Praise the Lord. ఈ వీడియో చూసినటువంటి మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తుంటున్నాను. ఇప్పటికే మనం యేసుక్రీస్తు సిలువలో పలికినటువంటి ఏడు మాటలలో మొట్టమొదటి మాటను మనం నేర్చుకున్నాం. ఇది రెండవ మాట. మనం గమనిస్తే కనుక లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం నలభై మూడవ వాక్యం చూస్తే కనుక, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు. ఇది కృపా వాక్కులాగా మనకు కనిపిస్తూ ఉంటుంది. కృప అంటే ఏమిటంటే కనుక అర్హత లేని వానికి ఉచితంగా అర్హతను కల్పించేదే కృప అంటారు. మనకి ఎక్కడైతే స్థానం లేదో, ఎక్కడైతే అర్హత లేదో, నేను ఈ పనికి అర్హుడను కాను అని చెప్పి మనం ఏదైతే అనుకుంటూ ఉంటామో అక్కడ మనల్ని నిలబెట్టడమే ఈ కృప చేసేటువంటి పని.
అయితే
మొట్టమొదటి మాటలో క్షమించడానికి సిద్ధంగా ఉన్నటువంటి యేసుక్రీస్తు లేదా దేవుడు ఈ రెండవ మాటలో పాపపు శక్తి నుంచి విడిపించుటకు సిద్ధంగా ఉన్నాడు. ప్రతి ఒక్క మానవుణ్ణి అతని యొక్క పాపముల నుండి విడిపించగలిగేది యేసుక్రీస్తు మాత్రమే అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ దొంగ ఒక పాపి, అయితే దేవుడు ఎన్నడే గాని పాపిని ద్వేషించలేదు. తప్పు చేసిన వాడిని, పాపం చేసిన వాడిని దేవుడు ఎన్నడే గాని తోసివేయలేదు. పాపముల నుండి అతన్ని విడిపించడానికి ప్రయత్నం చేశాడు. ఆ సమయంలో ఆయన మాట్లాడవలసినటువంటి పని అసలు లేదు. ఎందుకంటే కనుక ఆయన ఎంతో అలసిపోయి ఇంచుమించు పదిహేడు గంటలు దాహంతోనూ రక్తం చిందించి చాలా బలహీనపడి ఉన్నటువంటి వ్యక్తి పక్కన వ్యక్తి కోసం మాట్లాడవలసినటువంటి అవసరం లేదు. కానీ ఆయన అప్పుడు కూడా పరిచర్య చేస్తుంటున్నాడు. ఆయన అప్పుడు కూడా ఆసక్తి కలిగి ఉన్నాడు. ఒక ఆత్మ దేవుని రాజ్యంలో చేర్చబడటానికి ఇష్టపడుతున్నప్పుడు ఆపడానికి నేనెవరిని అన్నట్టుగా యేసుక్రీస్తు అతనికి సహాయం చేయడం జరిగింది. అతనితో మాట్లాడటం జరిగింది. ఏ ఒక్క వ్యక్తి నశించిపోవుట దేవుని చిత్తం కాదు. ఏ వ్యక్తి ఏ ఒక్క వ్యక్తి కూడా పాతాళానికి వెళ్ళడం, ఏ ఒక్క వ్యక్తి కూడా నరకానికి వెళ్ళడం దేవుని చిత్తం కాదు. మరి పాతాళం ఎందుకు చేశాడు అంటే కనుక పాతాళం చేయబడింది కేవలం దురాత్మల కోసము, మనుషుల కోసం కాదు. ఎప్పుడైతే రక్షించబడాలి అనేటువంటి ఒక ఆశ అతనికి కలిగిందో ఆ క్షణంలోనే ఎలా అయినా ఒక ఆత్మ దేవుని రాజ్యంలో చేర్చబడాలని చెప్పి యేసుక్రీస్తు మనసు కలిగి ఉన్నాడు. యెషయా గ్రంథం ఐదవ అధ్యాయం పద్నాలుగో వాక్యం చూస్తే కనుక పాతాళం గొప్ప ఆశ కలిగి ఎదురు చూస్తూ ఉంటుంది, చస్తే ఎవరిని మృంగుదమా అని, ఎవడు నా దగ్గరికి వస్తాడు, ఎవడు రాబోతున్నాడు అని చెప్పి ఆశతో ఎదురు చూస్తూ ఉంటుంది. ఆకలిగా ఉన్నటువంటి సింహం ఎలా అయితే ఆహారం కోసం ఎదురు చూస్తూ ఉంటుందో, ఎవరిని మృంగుదమా అని చెప్పి గర్జించే సింహం ఎలా అయితే తిరుగుతూ ఉంటుందో, పాతాళము కూడా అదే విధంగా ఎవరిని మృంగుదమా అని చెప్పి ఆశతో ఎదురు చూస్తూ ఉంటుంది. అయితే యేసుక్రీస్తు మాత్రము ఏ ఒక్క మానవుడు కూడా పాపముతో పాపముతో పాపములో చనిపోకూడదని చెప్పి ఆయన ఆశ కలిగి ఉన్నాడు. గమనించండి, నిజంగా ఏ ఒక్క వ్యక్తి కూడా పాపంలో మరణించకూడదు. పాపంలో మరణించడం అనేది ఒక వ్యక్తి పాపంతోనే చనిపోతే, పాపములకు క్షమాపణ పొందకుండా పాపం చేసి మరణిస్తే కనుక అతని యొక్క ఆత్మ ఎంతో విలవిలలాడేటువంటి నరకానికి వెళ్తూ ఉంటుంది. ఈ భూమి మీద అందరూ పాపాలు చేస్తారు. మంచిలే, పెద్దవాడు లేడు, చిన్నవాడు లేడు, పేదవాడు ధనికని లేదు, ఎటువంటి సంబంధం లేదు. ప్రతి మానవుడు కూడా పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పోగొట్టుకున్నాడు. ఆ మహిమ పోగొట్టుకొని మరణిస్తే కనుక ఆ వ్యక్తికి ఎప్పుడు కూడా సుఖము, శాంతి, సంతోషాలు ఉండవు. కానీ ఆ వ్యక్తి ఎప్పుడైతే ఆ పోగొట్టుకున్నటువంటి మహిమను పొందుకుంటాడో, అలానే చేసినటువంటి పాపానికి ప్రాయశ్చిత్తం పొందుకుంటాడో, ఆ వ్యక్తి శాంతి సమాధానాలు పొందుకుంటాడు. అందుకనే ప్రతి మానవుని యొక్క పాపములను క్షమించడానికి యేసుక్రీస్తు వారు ఈ లోకానికి రావటం జరిగింది. యేసుక్రీస్తు ఒక్కడు మాత్రమే మానవుని యొక్క పాపములను క్షమించగలడు. అందులో ఎటువంటి సందేహం లేదు. అందరూ పాపాలు చేస్తారు, కానీ క్షమాపణ పొందుకున్న వాడే మనిషిగా జీవించగలిగినటువంటి వాడు. క్షమాపణ పొందుకున్న వాడు మాత్రమే, పాపం నుంచి విడుదల పొందుకున్న వాడు మాత్రమే పరదైసులో అడుగు పెట్టగలవాడు. దేవునికి రాజ్యంలో దేవుని మహిమపరుస్తూ ఆరాధన చేస్తూ జీవించ జీవించడానికి అర్హత పొందుకుంటూ ఉంటాడు. మీరు గమనించండి, ఈ దొంగ నమ్మడానికి ఎటువంటి అవకాశం లేనప్పుడు యేసుక్రీస్తుని నమ్మటం జరిగింది. అబ్రహాం కూడా నమ్మడానికి ఏ ఆధారం లేనప్పుడు దేవుణ్ణి నమ్మాడు, అది అతనికి నీతిగా ఎంచబడింది. నోవాహు కూడా నమ్మడానికి అవకాశం లేనప్పుడు దేవుణ్ణి నమ్మాడు, జలప్రలయం నుంచి తప్పించబడ్డాడు. నమ్మడానికి అవకాశం లేనప్పుడే మనం యేసుక్రీస్తును నమ్మేవారిగా ఉండాలి. చూచి నమ్మిన వానికంటే చూడక నమ్మిన వాడు ధన్యుడు అని చెప్పి వాక్యం సెలవిస్తూ ఉంటుంది. అలానే ఆ దొంగ యేసుక్రీస్తు గురించి నమ్మడానికి ఏ అవకాశం లేనప్పుడు ఆయన యేసుక్రీస్తుని నమ్మడం జరిగింది. మనం గమనిస్తే కనుక ఆ దొంగ చక్కటి సాక్ష్యాన్ని ఇచ్చాడు. ఆ సాక్ష్యాన్ని మనం విడదీసి చూస్తే కనుక ఆయన ముందు యేసు అంటున్నాడు. అంటే కనుక యేసును ఆయన అంగీకరిస్తూ ఉంటున్నాడు బహిరంగంగా అంతమంది రోమా సైనికుల ముందు, అలానే మతాధికారుల ముందు, అలానే జనులందరి ముందు కూడా బహిరంగంగా ఆ దొంగ యేసుక్రీస్తును అంగీకరించడం జరిగింది. మరి నీవు దేవుణ్ణి అంగీకరిస్తుంటున్నావా? నీ స్నేహితుల ఎదుట, నీ బంధువుల ఎదుట, నీ ఇరుగు పొరుగు వారి ఎదుట యేసుక్రీస్తును నువ్వు అంగీకరిస్తుంటున్నావా? నువ్వు క్రైస్తవుడు అని చెప్పి వాళ్ళందరికీ తెలుసా? ఆ దొంగ సాక్ష్యం ఇస్తున్నాడు కదా, ఇతనిలో ఏ తప్పిదము లేదు అని. మన యొక్క జీవితంలో మనం ఆ సాక్ష్యం ఇవ్వగలమా? యేసుక్రీస్తులో ఏ తప్పిదము లేదని చెప్పి అనేక మంది ఆయన గురించి సాక్ష్యం ఇచ్చారు. మీరు గమనించండి, పేతురుని అడిగితే కనుక పేతురు అంటాడు కదా, యేసుక్రీస్తు సజీవుడగు దేవుని కుమారుడు అని చెప్పి పేతురు సాక్ష్యం ఇస్తూ ఉంటాడు. ఇస్కరియోతు యూదా నేను నిరపరాధ రక్తమును అప్పగించి పాపం చేసి ఉన్నానని చెప్పి ఇస్కరియోతు యూదా సాక్ష్యం ఇస్తూ ఉంటున్నాడు. పిలాతు యొక్క భార్య ఆ నీతిమంతుని జోలికి పోవద్దు అని చెప్పి సాక్ష్యం ఇస్తూ ఉంటుంది. దెయ్యములు కూడా నజరేయుడైన యేసు మాతో నీకేంటి పని అని చెప్పి యేసుక్రీస్తు గురించి సాక్ష్యం ఇస్తూ ఉంటున్నాయి. శతాధిపతి కూడా ఈ మనుషుడు నిజముగా నీతిమంతుడే ఉండెను అని చెప్పి శతాధిపతి సాక్ష్యం ఇస్తూ ఉంటున్నాడు. సమరయులు కూడా మా మట్టుకు మేము ఈయన నిజంగా లోక రక్షకుడు అని చెప్పి నమ్ముచున్నాము అని చెప్పి సాక్ష్యం ఇస్తూ ఉంటున్నారు. పిలాతు కూడా మూడు సార్లు యేసుక్రీస్తు గురించి ఇతనిలో నాకు ఏ దోషం కనబడలేదని చెప్పి సాక్ష్యం ఇవ్వటం జరిగింది. యోహాను సువార్త పద్దెనిమిదవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వాక్యం, పంతొమ్మిదవ అధ్యాయం నాలుగవ వాక్యం, పంతొమ్మిదవ అధ్యాయం ఆరో వాక్యం, ఈ మూడు వాక్యాలు కూడా మూడు సార్లు పిలాతు యేసుక్రీస్తు గురించి సాక్ష్యం ఇచ్చాడు. ఈ దొంగ అంటున్నాడు కదా, నీవు నీ రాజ్యముతో వచ్చినప్పుడు అంటున్నాడు. అంటే కనుక రెండవ రాకడ ఉంది, యేసుక్రీస్తు మరలా రాబోతూ ఉంటున్నాడు. యేసుక్రీస్తు తన మహిమలో మేఘారూఢుడై దిగి వచ్చుట అతని మాటలు మనము జ్ఞాపకం చేసుకోవచ్చు. అలానే నీవు నీ రాజ్యముతో అన్న దగ్గర రాజ్యం అనే పదం చూస్తే కనుక ఈ దొంగ యేసుక్రీస్తును ఒక రాజుగా ఈ దొంగ గుర్తించడం జరిగింది. మొన్న ఆదివారం మనం మట్ల ఆదివారం చేసుకున్నాం, పేరుకు మాత్రమే మట్టలు ఊపుకుంటూ వెళ్ళాం. కానీ యేసుక్రీస్తును నిజంగా రాజుగా గుర్తించామా, అంగీకరించామా? మన యొక్క జీవితంలో దేవునికి పూర్తి అధికారాన్ని ఇచ్చామా లేదా అని మనం ఒకంత స్వయ పరిశీలన చేసుకోవాల్సిన వారమై ఉన్నాము. నాలుగవదిగా నన్ను జ్ఞాపకం చేసుకో అని దొంగ పలికినటువంటి మాటలో మనము అతనికి ఉన్నటువంటి ఆశను మనం గమనించవచ్చు. ఎందుకంటే కనుక నువ్వు నీ రాజ్యముతో వచ్చినప్పుడు నేను కూడా నీతో పాటు అక్కడ ఉండాలి, నీ రాజ్యంలో నేను ఉండాలి, నీతో పాటు నేను కలిసి ఉండాలని చెప్పి ఆ దొంగ యొక్క ఆశను మనం ఇక్కడ గమనించవచ్చు. ఈ విధంగా రెండవ మాటలో మనము దేవుడు మానవుని యొక్క పాపము క్షమించి మానవుణ్ణి తన రాజ్యంలో నిలబెట్టుకోవడానికి ఎంతో ఆశ కలిగి ఉన్నటువంటి దేవుడిగా మనము గమనించవచ్చు. దేవుడు మిమ్మలను దీవించును గాక. Praise the Lord.